హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డిఎస్సికి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని సాంఘిక శాస్త్రము ప్రణాళిక రచన గురించిన దానికి సంబంధించిన అంటే ఆ లెసన్కి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నాను. ఒకసారి నోట్ చేసుకోండి. చూడండి, అయితే ఇప్పుడు ప్రశ్నల్లోకి వెళ్ళిపోదాం. మన ఆలోచనలను క్రమపద్ధతిలో ఆచరణలోకి తేవడానికి వేసుకునే పథకమును ఏమంటారు? ప్రణాళిక అని అంటారండి. ఒక సంవత్సర కాలంలో ఒక విద్యా సంవత్సరం కోసం పాఠశాల తయారు చేసుకునే ప్రణాళిక ఏది? వార్షిక ప్రణాళిక. Second one answer. ఒక విద్యా సంవత్సరం కోసం సిద్ధం చేసుకునే పథకం ఏది? వార్షిక ప్రణాళిక. వార్షిక ప్రణాళిక రూపకల్పనలో ఉండే అంశము ఏది? సంవత్సరంలో బోధించాల్సిన యూనిట్లు, యూనిట్లకు సంబంధించిన లక్ష్యాలు, సాంఘిక శాస్త్రం కేటాయించిన పీరియడ్లు, ఇవన్నీ వస్తాయండి. పైవన్నీ అన్నమాట. Fourth one answer. వార్షిక ప్రణాళిక రూపకల్పనలో ఉండే అంశం ఏది? ఇవి కూడా పైవన్నీ వస్తాయండి. బోధన కోసం వినియోగించే కావలసిన వనరులు, యూనిట్ పరీక్షా తేదీలు, సహపాఠ్య కార్యక్రమాలు, వాటి నిర్వహణ తేదీలు, పైవన్నీ. వార్షిక ప్రణాళిక వలన కలిగే ప్రయోజనం, ఇవి పైవన్నీ వస్తాయండి. ఉపాధ్యాయులు పూర్తి సిలబస్ను సకాలంలో పూర్తి చేయడము, ఉపాధ్యాయుడు ఏమి సాధించాల్సి ఉందో తెలుసుకోవడము, యూనిట్ల ప్రాముఖ్యత, కాఠిన్యతలను దృష్టిలో పెట్టుకొని పీరియడ్ల కేటాయింపు, లక్ష్యాల ఆధారంగా విద్యార్థులు అభ్యసన అనుభవాల ప్రాతిపదికన వారిలో ఆశించిన ప్రవర్తనా మార్పుకు దోహదపడే పథకాన్ని ఏమంటారు? బోధనా ప్రణాళిక అంటారండి. Second one answer. ఒక విషయం అర్థం చెడకుండా మొదటి చివరలు కలిగి ఒక పద్ధతి ప్రకారం విభజించి ఉండేదాన్ని ఏమని పిలుస్తారు? యూనిట్ అని పిలుస్తారు. Second one answer. మంచి యూనిట్కి ఉండవలసిన లక్షణము ఏది? ప్రతి యూనిట్ ముందు యూనిట్కు తర్వాత యూనిట్కు సంధానకర్తగా ఉండాలి. యూనిట్లోని వివిధ పాఠ్యాంశాల మధ్య సహసంబంధం ఉండాలి. విద్యార్థుల అభిరుచులు, అవసరాలు, సామర్థ్యాలు దృష్టిలో పెట్టుకొని యూనిట్ నిర్మించబడాలి. ఇవన్నీ ఉండాలండి, ఉండాల్సిన లక్షణమే యూనిట్కి. అందుకని పైవన్నీ అనమాట. Fourth one answer. మంచి యూనిట్కి ఉండవలసిన లక్షణం ఏది? ఇవి కూడా పైవన్నీనండి. పని అనుభవము, నిడివి, భవిష్యత్ అవసరాలు. యూనిట్ పథకంలో గల తొలి సోపానం ఏది? సన్నాహం అండి. Number 1 answer. Unit పథకంలో గల చివరి సోపానం ఏది? మూల్యాంకనం. యూనిట్ పథకంలో గల మొత్తం సోపానాలు ఎన్ని? 7. పరస్పర సంబంధం ఉన్న ఒక సుదీర్ఘ విషయాన్ని యూనిట్ అని నిర్వచించింది ఎవరు? ట్రస్టన్. Second one answer. చాలా జాగ్రత్తగా ఎంపిక చేసి విద్యార్థుల అవసరాలను, అభిరుచులకు అనుగుణంగా సంబంధాలను ఏర్పరచడానికి వేరు చేసిన విషయభాగ బాహ్య రూపమే యూనిట్ అని పేర్కొన్నది ఎవరు? శాంఫర్డ్. Number 1 answer. విద్యార్థుల పాఠ్యాంశానికి సంబంధించి కొత్త విషయాలు నేర్చుకోవడం కోసం వారిని మానసికంగా సంసిద్ధత పరచడానికి నిర్వహించే సోపానం ఏది? ప్రేరణ. ఏ సోపానంలో ఉపాధ్యాయుడు మనోవైజ్ఞానిక ఉపగమనాల ఆధారంగా బోధనోపకరణాలతో మూర్త భావనలు కలుగజేస్తూ పటిష్ట బోధన జరుపుతాడు? ప్రదర్శన. విద్యార్థులు తాము నేర్చుకున్న విషయాలకు ఒక క్రమ పద్ధతిలో పొందపరచుటకు అవకాశం కల్పించే సోపానం ఏది? అభ్యసన నిర్వహణ.
పాఠ్యాంశ బోధన పూర్తయిన తర్వాత విషయాలు వ్యవస్థీకరణ, సంగ్రహపరచడం వంటి కార్యక్రమాలు జరుపబడే సోపానం ఏది? సంగ్రహపరచడం, ఫోర్త్ వన్ ఆన్సర్. ముఖ్యమైన భావనలు బోధించిన తర్వాత కొన్ని ప్రశ్నలు వేయడము, పాఠ్యాంశం చివర విద్యార్థులు ప్రశ్నలు అడగడము, ఇలా చేయడం వల్ల భావనలను విద్యార్థులు ఎంతవరకు ఆకలింపు చేసుకున్నారో తెలుసుకోవడం కోసం జరుపబడే ప్రక్రియ లేదా సోపానం ఏది? సమీక్ష అని అంటారండి. Second one answer. Unit పథకం వల్ల కలిగే ప్రయోజనం ఏది? బోధన అర్థవంతంగా సులభంగా మారుతుంది. బోధన తర్వాత ప్రశ్నలు వేయడం వల్ల పునర్బలనం జరుగుతుంది. సిలబస్ను సకాలంలో పూర్తి చేయవచ్చును. పైవన్నీ అన్నమాట. పాఠ్యాంశ భావనను ఒక అంశాన్ని ఒక పీరియడ్లో బోధించాలని నిశ్చయించిన దాన్ని ఏమంటారు? పీరియడ్ ప్రణాళిక అని అంటారు. ఒక పీరియడ్లో బోధించాల్సిన భాగాన్ని ప్రణాళిక తయారు చేసుకొని దాని ప్రకారం బోధించడాన్ని ఏ పథకం అంటారు? పాఠ్య పథకం అని అంటారు. పాఠ్య పథకానికి మూలమైన సోపానాలు ప్రతిపాదించింది ఎవరు? Herbart, number 1. Herbart ప్రతిపాదించిన సోపానాలు గల పేరు ఏమిటి? హెర్బార్షియన్ సోపానాలండి. Second one answer. Herbart సోపానాల్లో తొలి సోపానం ఏది? ప్రవేశం. హెర్బార్ట్ సోపానాల్లో చివరి సోపానం ఏది? గైహికం. Fourth one answer. తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఆచరణలో పెట్టే క్రియాత్మక పథకమే పాఠ్య పథకం అని నిర్వచించింది ఎవరు? స్టాండ్. తరగతిలో నిర్వహించే వివిధ రకాలైన బోధనా అభ్యసన కార్యకలాపాల ద్వారా సాధించే ఫలితాలను, ఆ ఫలితం సాధనకు ఎన్నుకునే మార్గాలను తదితరాలను విశదపరిచే ఒక ప్రయత్నమే పాఠ్యపథకం అని నిర్వచించింది ఎవరు? బోసింగ్. ఉపాధ్యాయుడు ముందుగానే పాఠ్యపథకాన్ని తయారు చేస్తాడు, కానీ దానికి బానిస కాడు అని నిర్వచించింది స్టీవెన్సన్. Second one answer. లక్ష్యాల వివరణ, విషయ సామగ్రి ఎంపిక, కూర్పు, పద్ధతి, విధానము నిశ్చయం కలిగినదే పాఠ్యపథకం అని నిర్వచించింది ఎవరు? Binding and Binding, number 1 answer. పాఠ్య ప్రణాళికత ఆవశ్యకత, ప్రాముఖ్యతను తెలియజేయ అంశం ఏది? ఆశయాల లక్ష్య సాధన, కాలం ఆదా అవడము, ఉపాధ్యాయుల్లో ఆత్మవిశ్వాసం నింపుతుంది. పైవన్నీ. పాఠ్యపథకం యొక్క ఆధారం ఏది? ఇది కూడా పైవన్నీయేనండి. లక్ష్యాధారమైన స్పష్టీకరణ, లక్ష్యాల రూపకల్పన, అభ్యసన కృత్యాలు, ఇవన్నీ పాఠ్యపథకం యొక్క ఆధారాలే అన్నమాట. పాఠ్యపథకం వల్ల కలిగే ప్రయోజనం ఏది? విద్యార్థుల వికాసాన్ని, సామర్థ్యాన్ని పెంచుతుంది. విద్యార్థుల్లో ఉపాధ్యాయుల ప్రవర్తనను నియంత్రిస్తుంది. పాఠ్యాంశాన్ని క్రమపద్ధతిలో ప్రవేశపెట్టడానికి తగు సూచనలు ఇస్తుంది. ఇవన్నీ కూడా కలిగే ప్రయోజనమే అన్నమాట. అందుకని ఫోర్త్ వన్ ఆన్సర్ పైవన్నీ. పాఠ్యపథకం రూపకల్పన తయారు చేయడానికి తోడ్పడే అంశము ఏది? బోధనా లక్ష్యాలు, స్పష్టీకరణలు, బోధనాభ్యసన కృత్యాలు, బోధనోపకరణాలు, పైవన్నీ. ఇది కూడా పైవన్నీ. ఇవన్నీ తయారు చేయడానికి తోడ్పడే అంశాలే పాఠ్యపథకం రూపకల్పన చేయడానికి.
విద్యార్థి పూర్వం నేర్పిన పద్ధతులను, విధానాలను క్రమపద్ధతిలో ఏర్పరచుకుంటాడు అన్నది ఏ రంగానికి చెందింది? జ్ఞాన రంగానికి చెందింది. హెర్బర్ట్ తొలి సోపానంలో ఇమిడి ఉన్న అంశం ఏది? పైవన్నీ. పూర్వజ్ఞాన పరిశీలన, ఉన్మూలీకరణము, శీర్షిక ప్రకటన ఇవన్నీ తొలి సోపానంలో ఇమిడి ఉన్న అంశాలే. విద్యార్థులకు పాఠ్యాంశ బోధనలో అతి ముఖ్యమైన ప్రక్రియగా గ్రహించబడే హెర్బర్ట్ సోపానం ఏది? ప్రదర్శన అండి. Second one answer. విద్యార్థులకు బోధించిన పాఠ్యాంశ భావనలను విద్యార్థుల హృదయాల్లో స్థిరపరచడం కోసం నిర్వహించబడే హెర్బర్ట్ సోపానం ఏది? పునర్విమర్శ. Third one answer. Herbert సోపానం ప్రదర్శనలో భాగంగా ఉన్న అంశం ఏది? ప్రదర్శన సామాన్యీకరణ. ఉన్ముఖీకరణ నుంచి పునర్విమర్శ వరకు బోధనలో గల వివిధ అంశాలను విద్యార్థులు ఎంత మేరకు గ్రహించారో, అవగాహన పొందారో అంచనా వేయడానికి తోడ్పడే సోపానం ఏది? గైహికం అండి. Number 1 answer. నిర్మాణాత్మక అభ్యసన సిద్ధాంతం నుంచి తీసుకొని అభివృద్ధి పరచబడిన ఉపగమనం ఏది? నిర్మాణాత్మక ఉపగమనం. నిర్మాణాత్మక అభ్యసన సిద్ధాంతంకు ప్రధాన ఆధారం ఎవరి విద్యా విధానం నుంచి తీసుకోవడం జరిగింది? సోక్రటీస్ నుంచి తీసుకోవడం జరిగింది. నిర్మాణాత్మక అభ్యసన సిద్ధాంతంను అభివృద్ధి చేసిన వారు ఎవరు? జాన్ పియాజే, జాన్ డ్యూయి, మాంటిసోరీ వీళ్ళందరూ అభివృద్ధి చేసిన వారేనండి ఈ సిద్ధాంతాన్ని, పై వారందరూ అనమాట. నిర్మాణాత్మక ఉపగమనం లేదా అభ్యసన సిద్ధాంతంలో నూతన అంశాలు చేర్చింది ఎవరు? లైవ్ వైగోట్స్కీ, బ్రూనర్ డేవిడ్ వీళ్ళిద్దరూ చేర్చారు. అందుకు 1 మరియు 3 2. ఉపాధ్యాయుడు విద్యార్థి చేసే కార్యక్రమాల పర్యవేక్షించి లోటుపాట్ల గురించి మార్గదర్శకత్వం అందించాలి అని పేర్కొన్నది ఎవరు? లైవ్ వైగోట్స్కీ అండి. నిర్మాణాత్మక ఉపగమనంలో గల ప్రధాన అంశాలు ఎన్ని? 6. నిర్మాణాత్మక ఉపగమనంలో ప్రధాన అంశం ఏది? పైవన్నీ అండి. పరిస్థితులు కల్పించడం, గ్రూపులు విభజన, ప్రశ్నించడం. నిర్మాణాత్మక ఉపగమనంలో ఈలతో ఒక బోధనా నమూనాను రూపొందించింది ఎవరు? Roger Bybee. నిర్మాణాత్మక ఉపగమనంలో మొదటి సోపానం ఏది? నిమగ్నం చేయుట. Second one answer. ఇవండి ఈ లెసన్కి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు. మిగతా ప్రశ్నలు కూడా ఉన్నాయి ఈ లెసన్కి సంబంధించి, అవి నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.